చూడన్నా,
పక్షులు చూడన్నా, పక్షి పురుగులు చూడన్నా,
పాకే పురుగులు చూడన్నా, పక్షులు చూడన్నా, పాకే పురుగులు చూడన్నా, అరే చీమల చూడు, చిలకల చూడు, మనిషి మనిషికి తేడా చూడు. ఆ, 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 ఆ. చీమల చూడు, చిలకల చూడు, మనిషి మనిషికి తేడా చూడు. ఆ, అది ఎవరు చేసిరి, అది ఎలాగ చేసిరి, అది ఎలా కలిగెను?
నీ బంగారు నామమును సర్వ సృష్టికి సర్వలోకమునికి మరియు భూదిగంతముల వరకు కూడా ప్రకటించమని, ఈ లోకంలో నుంచి మమ్మల్ని వేరుపరిచి నీ రక్తంతో కడిగి నీ పరిశుద్ధమైన నామములో మమ్మల్ని నీ రక్షణ మార్గంలో నడిపిస్తున్నట్టుగా ఈ గ్రామంలో ఈ మైకు ద్వారా వింటున్న చెవులు చూస్తున్న నేత్రములు అర్థం చేసుకున్న హృదయం కలిగిన ప్రతి ఒక్కరిని కూడా నువ్వు దర్శించి ఆకర్షించి వారితో మాట్లాడి నీ రక్షణ. ఏ ఏ దారి కావాలో మానవాయో, రెండే రెండే దారులు, ఏ దారి కావాలో మానవా. పరలోకం గొప్ప వెలుగుతో ఉన్నది పరిశుద్ధుల కోసం, పరలోకం గొప్ప వెలుగులో ఉన్నది పరిశుద్ధుల కోసం. సూర్యుడుండడు అచట చంద్రుడుండడు, రాత్రి ఉండదు అచట చీకటుండదు.
నాయన, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి నాయన. కుటుంబంలో ఉన్నటువంటి నాయన ప్రతి శోధనలు అన్నింటినీ తీసివేసి మంచి కుటుంబాలకు దీవించండి, ఆశీర్వదించండి, సంతోషంగానైనా జీవించడం సహాయం చేయండి ప్రభా. వారికి ఉన్నటువంటి సమస్యల నుంచి విడిపించండి తండ్రి. అయా, వారికి ఏదైతే వ్యాపారాలు చేస్తున్నారో వ్యాపారాల్లో దీవించండి, వాళ్ళ పనిపాట్లో దీవించండి తండ్రి. వాళ్ళ మార్గంలో నాయన తోడుగా ఉండి నడిపించమని జ్ఞాపకం చేసుకున్న ఆయన మరొకసారి ప్రభా ఈ ప్రాంతాన్ని ప్రభు నీ చేతులకు అప్పచెప్తుండగా.
అయ్యా
అంతలోనే యేసు ప్రభు మా ఊరు వచ్చాడమ్మా,
మా ఊరు వచ్చాడమ్మా, మా ఇంటికి వచ్చాడమ్మా,
మా ఊరు వచ్చాడమ్మా, మా ఇంటికి వచ్చాడమ్మా,
మా ఊరు వచ్చాడయ్యా, మా ఇంటికి వచ్చాడయ్యా.
మా ఊరు వచ్చాడమ్మా, మా ఇంటికి వచ్చాడమ్మా.
నా బ్రతుకు ఇంతేనని చింతపడుచుంటినమ్మా,
నా బ్రతుకు ఇంతేనాని చింతపడుచుంటినమ్మా,
నా బ్రతుకు ఇంతేనని చింతపడుచుంటినయ్యా.
నా బ్రతుకు ఇంతేనాని చింతపడుచుంటినయ్యా.
అంతలోనే యేసు ప్రభు మా ఊరు వచ్చాడమ్మా, అంతలోనే యేసు
మా ఊరు వచ్చాడమ్మ, అంతా మా ఊరు వచ్చాడమ్మ, మా ఇంటికి వచ్చాడమ్మ, మా ఊరు వచ్చాడమ్మ.
ఈ లోకానికి వస్తానని మన పితరులతో చెప్పిన ఆ యొక్క తండ్రి ఈ లోకానికి వచ్చి సర్వ సృష్టికి వెళ్ళి సర్వ సువార్త చేయమని ఆయన వచ్చి ప్రభా నాయన గొప్ప అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు నాయన ఆయన వచ్చి కుష్ఠరోగులు బాగు చేశాడు, కళ్ళు లేని కళ్ళు ఇచ్చాడు, సొట్టోడికి కాలు ఇచ్చాడు, చనిపోయిన లేవదీశాడు. ఇలాగ అన్ని ఎన్నో అద్భుతాలు చేస్తూ.
పెట్టి ప్రార్థన చేయి సిద్ధముగా నుండి. క్రైస్తవుడా మరువవద్దు ఆయన రాకడా. కనిపెట్టి ప్రార్థన చేయి సిద్ధముగా నుండి.
ప్రేమించి మనలందరినీ కూడా ఆయన స్వరూపముగా మనల్ని చేసుకుంటూ, మరి దేవుని యొక్క ఆత్మ యెహోవా పెట్టే దీపము, మరి నరుని ఆత్మ దేవుడు పెట్టే దీపము కనుక ఈ దీపము ఇక్కడున్నంత కాలము కూడా వెలిగించుకోవాలి. రెండోది ఏంటంటే మనకు ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యంలోకి వెళ్ళేటప్పుడు కూడా మనం దాన్ని వెలిగించుకోవడానికి దేవుడు మనకి భూమి మీద కొంత సమయాన్ని మనకి ఇచ్చాడు కనుక మరి మానవుడి యొక్క జీవితము చాలా శ్రేష్టమైనది. ఈ శ్రేష్టమైన జీవితానికి దేవుడు మరొకసారి తన సువార్తను బట్టి, తన పిలుపుని బట్టి, తన ప్రేరేపణ బట్టి కొన్ని మాటలు తన యొక్క బిడ్డల ద్వారా ప్రజలందరికీ తెలియచేయాలని.
ఆలపించే కీర్తనలెన్నెన్నో ఎవరి యేసు తెలుసా నీకు? సర్వ శరీరులకు దేవుడు ఎవరి యేసు తెలుసా నీకు? సర్వ శరీరులకు దేవుడు. ఈయన మామూలు వ్యక్తి కాదు, దైవ మానవుడు, సర్వ శరీరులకు దేవుడినా. ఈయన విద్యావేత్త కాదు, వైద్య శాస్త్రం పఠించలేదు కానీ గూర్చి బోధించే విద్యాశాలలెన్నెన్నో, ఈయన గూర్చి బోధించే విద్యాశాలలెన్నెన్నో, ఎవరి యేసు తెలుసా నీకు? సర్వ శరీరులకు దేవుడు ఎవరి యేసు తెలుసా నీకు? సర్వ శరీరులకు దేవుడు. ఈ యుద్ధం చేయడానికి రాలేదు, శాంతిని స్థాపించి మనుషులకు శాంతి సమాధానం ఇవ్వడానికి వచ్చిన దైవ నరుడైన. కనుక ఎవరో ఏమిటో అనుకోని నువ్వు చులకనగా చూస్తే దేవుని బిడ్డ, ఆ దేవుడు జనను అనుసరించే పాదాలెన్నెన్నో ఎవరి యేసు తెలుసా నీకు? సర్వ శరీరులకు దేవుడు
పంచమని మాకు సెలవిచ్చి ఉన్నావు. అందు నిమిత్తమే తండ్రి దేవా ప్రభువా, నీ పిల్లలైన మేమంతా నాయన ఇగో ఈ NELLIMARLA గ్రామం నాకు వచ్చి ఉన్నాము తండ్రి. అయ్యా, నీవు ఇచ్చినటువంటి ఆ ఉచితమైన ప్రేమ, ఆ ఉచితమైన కృప, ఆ ఉచితమైనటువంటి మహా దివ్యమైన ఈ ప్రాంత ప్రజలకు అందించాలని ఎంతో ఆశతో వచ్చున్నామయ్యా. అయ్యా తండ్రి దేవా ప్రభువా, నీ కృపలో నాయన ఈ ప్రాంత ప్రజల వ్యాపార అభివృద్ధి కనపరచు నాయన. పాడి పంటలు కలిగిన వారికి నాయన విస్తారమైనటువంటి ఫలాలు అయ్యా.
గొప్ప దేవుడివి, మంచి దేవుడివి ప్రభా, సదాకాలం మాతో ఉన్న దేవుడివి ప్రభా. వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, ఎంత గొప్ప భాగ్యం ఇచ్చావో తండ్రి. వందనాలు, కృతజ్ఞతాస్తుతులు ప్రభా.
మోసం నాశనమున్నాయి, మాయాలోక ఛాయల్లోన మోసం నాశనమున్నాయి. నమ్మబోకు నమ్మబోకు సోదరా, ఈ మాయాలోకం నమ్మబోకు సోదరి, నమ్మబోకు నమ్మబోకు సోదరా, ఈ మాయాలోకం నమ్మబోకు సోదరి. లోకమంతా తిరిగెదవా, లోకం నిన్నే ఏలునురా, లోకమంతా తిరిగెదవా, లోకం నిన్నే ఏలునురా. ఎకముగా నిన్ను వలె పక్కవాణ్ణి చూడుమని, ఎకముగా నిన్ను వలె పక్కనున్న చూడమని అయ్యలా ఆదుకుంటాడు. ప్రేమ గల దేవుడమ్మా, ప్రేమతో ఉంటాడు.
అయ్యలా ఆదుకుంటాడు. ప్రేమగల దేవుడమా, ప్రేమతో వచ్చాడమా.
సత్యముతో ప్రభా అయా నిన్ను ఆరాధిస్తూ ప్రభా, అయ్యా తండ్రి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించే ఆ గొప్ప గుణాలు ప్రభా. అవును ప్రభా, మాలో యథార్థతగా ఉండాలి తండ్రి. నీతి అనే సత్యమైన వాక్యము ఉండాలి ప్రభా. ఆ జీవం గల వాక్యమే నీవని ప్రభా. కేవలం ప్రభా అట్టి వాక్యాన్ని అనుసరించి మా జీవితాల్లో పొందిన అద్భుతాలను ప్రభా ఇగో నా బిడ్డలు.
బతుకుల్లో ఎలుతురే తెచ్చిండు, మన చీకటి బతుకుల్లో ఎలుతురే తెచ్చిండు. రోగాలైనా చిటికలు తీసేసినంత, ఎంతటి రోగాలైనా చిటికలు తీసేసినంత. ఎన్నెలో చూడ సిగ్గులెన్ని తీరిపోవు చక్కనయ్య మోము చూడ సిగ్గులెన్ని మక్కువతో శరణు వేళ, మక్కువతో శరణు వేళ బతుకంతా మౌనగా, మక్కువతో శరణు వేళ బతుకంతా మౌనగా. ఎన్నెలో ఎన్నెలా కన్నుల్లో ఎన్నెలా, ఎన్నెలో ఎన్నెలా.